ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది. అధికారంలో ఉండి ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకునే వ్యక్తిత్వం నాది.
ఒక్కోసారి సడన్గా పని నా చూడండి, పిల్లల ర్యాంకులు, జీవితంలోని ఇంకా ఇతర విషయాలు ఒత్తిడిని కలిగిస్తాయి.
కొన్నిసార్లు కేవలం ఎక్కువ పని వలన కలిగే ఒత్తిడి, కుటుంబం, మన పని, పర్సనల్ లైఫ్ను బ్యాలెన్స్ చేయాలనుకోవడం వలన కలిగేది.
మన జీవితాల్లో ఉండే ఒత్తిడికి మనం టైంని ఎలా గడుపుతామో దానికి సంబంధం ఉంది. అదెలా ఉంటుందో తెలుసు. మనకు పిల్లలుంటారు, ఉద్యోగము, వంట చేయడం, మిగతా పనులు, అలాగే సంబంధాలను మెయింటైన్ చేయడం. అంటే అవన్నీ అదుపు తప్పిపోతున్నట్లే ఉంటాయి. అయితే ఆగి ఆలోచించండి, అవసరమైన దానికంటే ఎక్కువ ఒత్తిడి ఎప్పుడు తీసుకున్నారో, లేక మీ చేతులు దాటిపోయిన దాన్ని కంట్రోల్ చేయాలనుకుంటున్నారో. మీరు విసిగిపోయున్నారా? అయితే జాయిస్ ఈరోజు మీకు ప్రోత్సాహాన్నిచ్చే సలహానిస్తారు. ఒత్తిడిని తగ్గించుకోవడానికి సహాయపడే ఐదు విషయాలు.
మిమ్మల్ని ఓ ప్రశ్న అడుగుతాను. మీలో ఎంతమంది చాలా బిజీ? ఏమిటో తెలుసా? అసలైతే నేను ఇప్పుడు నా చేతిని పైకెత్తక్కర్లేదు. ఇంకో విషయం, గతంలో కంటే కూడా పరిచర్య చాలా పెద్దగా ఉంది, ఇంకా ఎదుగుతూనే ఉంది. గతంలో కంటే నేను తక్కువ పనిచేస్తున్నాను, ఎందుకంటే తెలివిగా చేస్తున్నాను, కష్టపడి కాదు. ఆమేన్. మనందరికీ మరియా మార్తాల కథ తెలుసు. మార్త పనిచేసేది, మరియా ఖచ్చితంగా పనిచేసింది యేసు కనిపించేంత వరకు. తర్వాత వెంటనే ఆమె ఆయన కాళ్ళ దగ్గర కూర్చుంది, ఎందుకంటే ఆమెకు వచ్చిన అవకాశాన్ని మిస్ చేసుకోవాలనుకోలేదు. గతంలో నేనున్నట్లు ఎంతమంది ఉన్నారు ఎప్పుడు పనిచేస్తూ జీవితంలోని ముఖ్యమైన వాటిని మిస్ అయిన వారు? అంటే మీలో ఎంతమంది మీ పిల్లలు ఎదిగిపోయారైనా వారి గురించి తెలియనంత బిజీగా ఉన్నారు? మీరు పెద్దయ్యాక మీ పిల్లలతో ఎలాంటి సంబంధం లేకుంటే మీరు సంతోషంగా ఉండరు. అలాగే ఒక సంబంధం అనేది సడన్గా స్టార్ట్ అయిపోదు, ఎందుకంటే మీరు పేరెంట్ కనుక మీరు ఆ సంబంధాన్ని పెంచుకోవాలి. అయితే దానికి ఒకటి కావాలి, అదే సమయం. సంబంధాలు అనేవి మీరు మీ పిల్లలకు చేసిన వాటి మీద నిర్మించబడవు, లేదా వారికి కొనిచ్చే వాటి మీదో. అవి పెరిగేది సమయంతోనే, వారితో సమయం గడపడంతో. మీరు పెళ్లి చేసుకున్న వారు మీకు అంతగా తెలీదా? <laughs> అయితే ఆశ్చర్యం, ఇది ఎక్కడికి వెళ్తుందో. జీవితంలోని ప్రతిరోజు నవ్వడానికి మీకు సమయం ఉంటుందా? మీరు నవ్వాలి. నవ్వనేది ఒత్తిడిని చాలా వరకు తగ్గిస్తుంది. బహుశా అది ఆతురతకు తీసుకునే మందు కంటే ఎంతో మంచిది. మంచి సంబంధాలను పెంచుకోవడానికి సమయం వెచ్చించినందున ఒంటరిగా ఉన్నారా? దేవునికి దగ్గరగా ఉంటే బాగుండనిపిస్తుందా? ఆయన వాక్యాన్ని చదవడానికి టైం లేక సమయం గడపలేదా? ఎక్కువగా జబ్బుగా అలసిపోయినట్టు ఉంటారా? నిజాయితీగా నిద్రపోవడానికో ఎక్సర్సైజ్కో సమయం వెచ్చించలేదు, రెస్ట్కి నవ్వడానికో. తెలుసా, ఈ విషయాన్ని దేవుడు మీ నుంచి దూరం చేయడు. ఆయన మీకు జ్ఞానాన్ని ఇస్తాడు, కృపని ఇస్తాడు, ఇచ్చి మీ జీవితంలో చేయవలసిన మార్పులు చేయడానికి హెల్ప్ చేస్తాడు. నేను చెప్పాను నిన్న రాత్రి అక్షరాలా శారీరకంగా ఎంతగానో అలసిపోయానని. అంత కష్టపడ్డాను. నా జీవితంలో కనీసం మూడు సార్లు నాకు నేనుగా జబ్బు తెచ్చుకున్నాను. అంతగా జబ్బు పడినప్పుడు రెండు వారాల సెలవులతో మీరు దాని నుంచి బయటపడలేరు. టైం పడుతుంది అటువంటి వాటి నుంచి బయటపడడానికి. ఇప్పుడు బాగున్నానని చెప్పడం సంతోషంగా ఉంది. బహుశా నా పూర్తి జీవితంలో ఎన్నడూ లేనంతగా. అదేదో నేను ప్రార్థన చేసినంతనే దేవుడంతా పోయేలా చేయలేదు. నేను కొన్ని మూలమైన మార్పులు చేయాల్సి వచ్చింది. నేను చెప్పాను, చేసిన మొదటి పనిలో ఒకటి నా జీవితాన్ని నిజంగా చదవడం ఆరంభించి నా శాంతిని దొంగిలించేదేమిటో తెలుసుకున్నాను అని. నా శాంతిని దొంగిలించడానికి సాతాను ఏం యూజ్ చేస్తున్నాడు? ఉదాహరణకు వాటిలో ఒకటి త్వరపడ్డం. నేను బాగా ప్రవర్తించను, నేను తొందరలో ఉన్నప్పుడు ఆత్మఫలం నాలోంచి బయటకు రాదు అంటారు. మీ దగ్గరున్న ఫలాన్ని పిండనంత వరకు అదేమిటో తెలియదని. అయితే ఒక విషయం చెప్పనా? వేగంతో పిండిన దానికంటే వేరే ఏమీ ఉండదు. వేగం వేగం రషింగ్. కనుక మనం అలా చేయకూడదు. మనం కొన్నిటిని తీసివేయాలి, లేదా ముందు రోజు రాత్రే మంచిగా వాటికై సిద్ధపడాలి. దాదాపుగా ఇప్పుడు నేను చేసే వాటిల్లో ఒకటి, నాకు తెలిస్తే ఉదయాన్న సమయం తక్కువగా ఉందని, అంటే త్వరగా వెళ్ళాలంటే ముందు రోజు రాత్రే ఏం వేసుకోవాలో డిసైడ్ చేసుకుని తీసి పెడతాను. దానికి సరైన నగలు తీసి పెట్టుకుని రెడీగా ఉండడం, ప్రొద్దున లేచాక బీరువా ముందు నిల్చుని వెతుక్కోకుండా ఏం వేసుకోవాలని. ఆమేన్. ఇంకా చాలా చేయగలరు. మీ పిల్లల లంచ్లు ముందు రోజు రాత్రే చూసుకోండి, వాళ్ళ బాక్సులు వాళ్ళే ప్యాక్ చేసుకునేలా నేర్పండి.
ఎఫెసీ ఐదు పదిహేను పదహారు చెప్పాలంటే నాకు ఇష్టమైన కొన్ని వచనాల్లో రెండు. జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకోండి, మీ జీవితాన్ని గమనించండి. మీరు ఇక్కడి నుంచి వెళ్ళినప్పుడు ఓ పదిహేను నిమిషాలు అరగంటో ఈ మధ్యాహ్నం కొంచెం సమయం తీసుకుని ఎక్కడైనా కూర్చుని మీ జీవితం గురించి ఆలోచించండి. మీ జీవితపు జాబితాను కొంచెం వేసుకోగలరా? ఏదో మీరు ఇక్కడకు వచ్చి నన్ను చూస్తూ నేను చెప్పేది వినడమే కాదు, పాలు పంచుకోండి. ఇంటికి వెళ్ళి జాబితాను వేసుకుని ఆలోచించండి. నేను సంతోషంగా ఉన్నానా? నా జీవితంతో దేవుడు చేయమంటున్నది చేస్తున్నానా? భరించలేని జీవితాన్ని జీవిస్తున్నానా? ఆశ్చర్యం, ఎంతమంది ఇలా అంటారో వింటే నాకు తెలుసు ఇలా ఎప్పటికీ ఉండలేను. ఇప్పుడు మార్పు చేసుకోవాలనే సమయం వచ్చిందంటే ఏమంటారు? ఇప్పుడు గుర్తించే సమయం వచ్చిందంటే మీలో మీరు పెట్టుబడి పెట్టుకోవాలి అని, మీ జీవితంలో ఏదైనా మంచి ఫలాన్ని ఇవ్వని వాటిని తీసివేసే సమయం వచ్చింది అంటే, దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె తెలివైన ప్రజల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకోండి. నేను చెప్పినట్లుగా మా పరిచర్య ఇప్పుడు చాలా పెద్దది. మేము ఎనభై మూడు వేర్వేరు భాషల్లో రెండింతల ప్రపంచ భాగంలో బ్రాడ్కాస్ట్ చేస్తున్నా. అవన్నీ ఇప్పుడు చెప్పను. అయితే ఎన్నో గొప్ప అవకాశాలున్నాయి. నేను తెలివిగా పనిచేస్తున్నాను, కష్టపడి కాదు. నాకు హెల్ప్ చేసేందుకు చాలామందిని తీసుకున్నాను. వాళ్ళు నాకు నచ్చినట్లు ప్రతిదీ ఎల్లప్పుడూ చేయకపోవచ్చు. అయితే ఏది మంచిదంటారు? నా జీవితంలోని ఎంతో ఒత్తిడిని వారు తీసివేసేలా చేయడమా? అప్పుడప్పుడు వాళ్ళు చేసేది నచ్చకపోయినా, లేక అన్నీ నేనే స్వయంగా చేసుకుంటానని చెప్పడమా? ఇప్పుడు నేను ఇప్పుడు క్రమంగా బ్రేకులు తీసుకుంటాను. ఒక పని నుంచి మరొకటి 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 చేస్తూ ఉండను. చివరికి తెలుసుకున్నాను, ఎంత కష్టపడి పనిచేసినా ఇంకా ఉంటూనే ఉంటుందని. ఎవరైనా ఇంకా ఆ పాయింట్కి చేరుకున్నారా? అంటే ఎంతగా కష్టపడినా సరే ఇంకా ఉంటూనే ఉంటుంది. కనుక ఎల్లప్పుడూ పనిచేసేలా ఉండకూడదని నేర్చుకోవడం మంచిది. ఎందుకంటే దేవుడు మన కోసము క్రీస్తులో చేసింది చేయలేదు కనుక చెప్పేది జాగ్రత్తగా వినండి. ఆయన క్రీస్తులో మన కోసం చేసింది, మనకు ఏర్పరిచి ఇచ్చిన జీవితాన్ని మనం కేవలం పనిచేయడానికే ఇవ్వలేదు.
కొంతమంది కొంచెం ఎక్కువ కష్టపడాలేమో. అయితే చూడండి, ఎప్పుడూ ఏదో ఒక వైపున అసంతుల్యత ఉంటుంది. ఒత్తిడిని తగ్గించే ఐదు విధానాలు. ష్రగ్ థెరపీని ప్రాక్టీస్ చేయడం నేర్చుకోండి. ఈరోజు అందరం ఆ థెరపీ ఎలా చేయాలో నేర్చుకుందాం. మా అబ్బాయి నాకు కొత్త కాఫీ పాట్ తెచ్చి ఇచ్చాడు. చెప్పాలంటే అది అన్నీ చేస్తుంది. కేవలం కాఫీ బయటకు వచ్చే చోట పాట్ని పెట్టడం తప్ప అది ఆ పని చేయదు. అది ఫిల్టర్ కూడా పెట్టదు. ఇప్పుడు మీరు ఒక ఫిల్టర్ని ఎప్పుడు అక్కడ ఉంచేయవచ్చా? అయితే నాకు అది నచ్చదు. పేపర్ ఫిల్టర్స్ని యూస్ చేస్తే మీరు దాన్ని లోపల పెట్టాలి. అయితే అంటే అది కాఫీని గ్రైండ్ చేస్తుంది. ఈ మధ్య నేను ఒక పాట్ కాఫీ చేశాను. ఏదో ఒకలా చెప్పాలంటే పాట్ని సరిగ్గా పెట్టలేదు, బయటకు వచ్చి ఎక్కడికో వెళ్ళా. అది చాలా పెద్ద పాట్, చెప్పక్కర్లేదు. తిరిగి వచ్చినప్పుడు అక్కడంతా వద్దు, దాంతో గందరగోళం చేయడానికి ఆ ఉదయం నాకు టైం లేదు. దాని వైపు చూసి చెప్తున్నాను, నేను అసలు ఏమీ ఫీల్ కాలేదు. ఎలా అంటే అదే ష్రగ్ థెరపీ అంటే. ఆమేన్. ఇప్పుడు అదంతా క్లీన్ చేశాను. నాకు అది నచ్చలేదు. అయితే నా జీవితంలోని చాలా భాగం కోపంతో వేస్ట్ చేసుకున్నాను. ఎవరికైనా తెలుసా ఆడదానికి బాగా కోపం వస్తే ఎలా ఉంటుందో? ఆల్ రైట్, అంటే బాగా కోపం రావడం, దాని గురించి నేనేమీ చేయలేకపోవడం. మీ కంట్రోల్లో లేని వాటిని కంట్రోల్ చేయడానికి ట్రై చేయకండి. మా అమ్మాయి ఎక్కువగా అంటుంది, అదేమిటో అదంతే. సహజంగా ఆమె అలా అన్నప్పుడు ఆమె ఇలా అంటుంది, హే ఇది నీకు హెల్ప్ చేస్తుంది, కమాన్ ప్రాక్టీస్ చేద్దాం. <laughs> మీరంతా క్యూట్గా ఉన్నారు. ఓ తెలుసా, దేవ్ దాన్ని వేరే విధంగా చేస్తారంటారు. నేను ఇంప్రెస్ కాలేదు. ఎప్పుడు అంటారు ఒకవేళ ఇంప్రెస్ కాకపోతే బాధపడకూడదు. అయితే ఆయన అలా అన్నప్పుడు కూడా ఒక బాడీ లాంగ్వేజ్ ఉంటుంది. నేను ఇంప్రెస్ కాలేదు, అదే ష్రగ్ థెరపీ. అదెలా అంటే నేను ఆ భారాన్ని తీసుకోను. ఇప్పుడు దాని అర్థం మీరు కేర్ చేయరని కాదు, కానీ దాని అర్థం మీ భారాన్ని తీసివేస్తున్నారు. ఏమిటో తెలుసా, దేవుడు మనం మన భారాన్ని ఆయన మీద వేయనంత వరకు మనల్ని కేర్ తీసుకోడు. మీ భారాన్ని అంతా, మీ బాధనంతా నా మీద వేయండి, నేను మిమ్మల్ని చూసుకుంటాను కనుక.
మీరు ప్రాక్టీస్ చేయగలిగే రెండవది మీ కంఫర్ట్ జోన్లో ఉండడం. ఒత్తిడిని తగ్గించే ఐదు విధానాలు. ష్రగ్ థెరపీని ప్రాక్టీస్ చేయడం. నెంబర్ టూ, మీ కంఫర్ట్ జోన్లో ఉండండి. దాని అర్థం ఎప్పుడు ఏమీ కష్టమైంది చేయమని కాదు. దాని అర్థం మనం మన హద్దులను గుర్తించి వాటికి మర్యాదనిస్తామని. వేరుగా చెప్పాలంటే మీరు సరిగ్గా చేయలేని వాటిని చేయడం మానేయండి. ఆమేన్. మీకు అసలు తెలియదు కూడా ఎంత గందరగోళం అవుతుందో. ఒకవేళ నేను ఇంటికి వెళ్ళి బట్టలు మడత పెట్టాలన్నా, లేక ఫ్యాన్సీ డిజర్ట్ ఏదైనా బేక్ చేయాలనుకున్నా తెలుసా, కొన్నేళ్ల క్రితం నాలో ఈ పురుగు తొలుస్తుండేది అనుకున్నాను. ఓకే, ఏదైనా మామూలు చేస్తా. కొన్నిసార్లు నాకు అలా చేయాలనిపిస్తుంది. ఒకవేళ చాలా మీటింగ్స్ చేసినా లేదా వరుసగా ఏదైనా చేసినప్పుడు అంటే చూడండి, ఎప్పుడు చూడు నేను అలా ఆధ్యాత్మిక జోన్లోనే ఉండను, నాకు అంత మంచిది కాదు, మామూలు జోన్లో ఉండాలి. అందువలన నాకు అలా చేయాలనిపిస్తే నిజంగా బాగా అలసిపోయి ఉన్నా, ఎక్కువగా ఆధ్యాత్మికంగా అయినా అప్పుడు కొన్నిసార్లు డొమెస్టిక్గా అవ్వాలనిపిస్తుంది. అది జోక్లానే ఉంటుంది, ఎందుకంటే అలా కాదు. చెప్పాలంటే అలాంటివన్నీ నేను చేయగలిగేవి కాదు. కనుక సరే, వంట పుస్తకాలు బయటికి వెళ్ళి తెచ్చుకుంటా. మీరు తెలుసుకోవాలని కూడా అనుకోరు స్పైసెస్కి ఎంత ఖర్చు చేస్తాను అంటే. నా దగ్గర మీరు ఊహించగల ప్రతి ఒక్క రకమైన స్పైసు ఉంది. ఇక మా అమ్మాయి ఎలా అంటే, నువ్వు దాంతో అసలు ఏం చేస్తావు? వంట చేయడం ఆరంభిస్తా, వంట చేస్తా, మంచిగా ఉంటుంది, దీన్ని ఆనందిస్తా, మంచిగా అనిపిస్తుంది. సరే, నేను నాకు డేవ్కు ఏదో ఒకటి చేయాలనిపించింది, ఎందుకంటే మా ఇద్దరికి నచ్చిన ఒకటి ఉంది. అది చేయడం కూడా అంత కష్టం కాదు తెలుసా. అంటే నూడిల్స్, సూప్, ట్యూనా, చీజ్ అంతే, చేయడం అంత కష్టమేం కాదు. సరే, ఏదైతేనే వండాక అది గమ్లా ఉంది, అంటే అస్సలు బాగాలేదు. అయితే ఒకటి తెలుసా, స్పైసెస్ అన్నీ ఇంకా డబ్బాల్లోనే ఉన్నాయి. నేను నా కంఫర్ట్ జోన్కి తిరిగి వచ్చాను. నా బలం, ఎందుకంటే నేను ఇది చేయగలను అంటే దాని నుంచి నాకు బ్రేక్ కావాలి. అయితే నాకు కంఫర్టబుల్గా ఉండేది ఇక్కడే. ఇక్కడ నాకు అసౌకర్యంగా ఉండదు. మీరు నాకు భయం తెప్పించకండి, ఇది నాకు బాగానే ఉంటుంది. అయితే నాకు ఒత్తిడి కలిగేది ఒకవేళ కేక్ని బేక్ చేయాలనుకుంటే, లేదా డేవ్కి ఒక జత షార్ట్స్ కుట్టాలనుకున్నా, అవన్నీ పీడకలలే. అయితే మీ కంఫర్ట్ జోన్లో ఉండండి. మిమ్మల్ని ఇంకెవరితోనో పోల్చుకోవాలని అనుకోకండి. My gosh, అదెంతో ఒత్తిడికి గురి చేస్తుంది. మిగతా వాళ్ళంతా చేసేదేదో మనం చేయాలని అనుకున్నప్పుడు మీకు విషయం చెప్తాను, ఇంకెవరైనా ఏం చేస్తున్నా సరే వాళ్ళకి అది కానీ నచ్చితే మిగతా వాళ్ళంతా అది చేయాలనుకుంటారు.
మీరు కానీ మీకోసం నిలబడకుంటే <laughs> మీరు అసహించుకుని అలక్ష్యం చేసే కొన్నిటిని చేస్తూ జీవితాన్ని గడిపేస్తారు. తర్వాత చెడుగా ఫీల్ అవ్వడం, ఎందుకంటే మీరు అది బాగా చేయలేరని. అసలైతే మీరు చేయవలసింది ఆ పని కానప్పుడు. ఆమేన్. నంబర్ త్రీ, మంచి ఫలాన్ని ఇవ్వని ప్రతిదాన్ని మీ షెడ్యూల్ నుంచి తీసివేయండి. <laughs> దానికి మీతో మీరు సమయాన్ని గడపడానికి మరో అరగంట పడుతుంది. మీ షెడ్యూల్ నుంచి ప్రతిదాన్ని తీసివేయండి అంటే మంచి ఫలాన్ని ఇవ్వని దాన్ని కేవలం ఎన్నడూ ఏ నిర్ణయం తీసుకుని ఒక కమిటీలో కానీ ఉన్నారా? దేవా దయచూపు. ఒకసారి నేను ఒక చర్చ్ కమిటీలో ఉండడం గుర్తుంది. ముఖద్వారానికి ఏ రంగు వేయాలి అన్నదానికి వాదిస్తూ చర్చించేవాళ్ళు. బోరింగ్. ఎంత సమయాన్ని గాసిప్ చేస్తూనో లేదా వింటూనో వెచ్చిస్తారు? <laughs> తమ సమస్యలను గురించి ఏమీ చేయాలన్న ఉద్దేశం లేకుండా తమ సమస్యలను గురించి ఫిర్యాదులు చేసే వారి మాటలు వినడానికి ఎంత సమయాన్ని వెచ్చిస్తారు? వాళ్ళకి మీ సహాయం అక్కర్లేదు, జవాబు అక్కర్లేదు. మీరు గాని జవాబు చెప్తే అప్పటికి వాళ్ళు అది చేయరు. టీవీలో చెత్త ప్రోగ్రాంని చూస్తే ఎంత సమయాన్ని వెచ్చిస్తారు? లేదా ఛానల్స్ని మారుస్తూ ఓ రెండు గంటలు ఏ ఒక్కటి చూడకుండా? చూడండి, నాకు తెలుసు కొంతమందికి రియాలిటీ టీవీ అంటే ఇష్టం అని. నాకు నాకు మాత్రం నచ్చదు. నా దగ్గర చాలా రియాలిటీ ఉంది, thank you. నేను టీవీని చూసినప్పుడు ఏదైనా ఫ్యాంటసీ కావాలి, ఏదైనా ఫెయిరీ టేల్ని చూపించండి. నాకు కావాల్సింది అది భూలోకానికి సంబంధించి ఉండకూడదు. కూర్చుని ఇంకో ఫ్యామిలీ ఫైట్ని చూడాలనుకుని దాదాపు ఒకరినొకరు చంపుకునేలా దాని నుంచి బయటపడడానికి నలభై ఏళ్ళు పట్టింది. ఇప్పుడు అలా ఎందుకు చేస్తాను? నంబర్ ఫోర్, మీ ప్రక్కన ఉన్న వారి వైపు తిరిగి చెప్పండి మీకే నంబర్ ఫోర్ నచ్చదు అని. మీరు ముందుగా తెలుసుకోవాలని చెప్తున్నాను నచ్చదని. ఎందుకంటే మీ ఒత్తిడిని తగ్గించుకోవడానికి చేయవలసిన నంబర్ ఫోర్ ఎక్సర్సైజ్ చేయడం.
పూర్తి ప్రపంచంలోనే ఒత్తిడిని తీసివేసే బెస్ట్ వాటిల్లో ఒకటి ఎక్సర్సైజ్ చేయడమే. చెప్పేది వినండి. మన శరీరంలో ఈ చిన్న ఎండార్ఫిన్స్ అనేవి ఉంటాయి. అవే ఈ ఫీల్ గుడ్ హార్మోన్స్ అనేవి. ఎక్సర్సైజ్ చేసినప్పుడు అవి పెరుగుతాయి. ఎండార్ఫిన్స్ హ్యాపీగా ఫీల్ అయ్యేలా చేస్తాయి. తక్కువగా వరి అవుతాం. ఎక్సర్సైజ్ వల్ల నిద్ర బాగా పోగలం. దాంతో ఒత్తిడి చాలా తగ్గుతుంది. చెమట పట్టేంతగా ఎక్సర్సైజ్ కానీ చేస్తే అది మీ సిస్టమ్ నుంచి టాక్సిక్ పాయిజన్స్ని తీసివేస్తుంది. అది బీపీని తగ్గిస్తుంది. మీ రెస్టింగ్ హార్ట్ రేట్ని, కొలెస్ట్రాల్ని తగ్గించి మీ మూడ్ని బాగు చేస్తుంది. పదేళ్ల క్రితం ఒక జిమ్లో వర్క్ చేయడం స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఇంట్లోనే చేస్తాం. మాకు ట్రైనర్ ఉన్నారు. ఐదుగురం వర్కౌట్ చేస్తాం. మా పిల్లల్లో ఇద్దరు, డేవ్, నేను, మా కోడల్లో ఒక ఆమె. అయితే ఈ మధ్యనే స్ప్రింగ్ సీజన్లో వాకింగ్ కూడా చేస్తున్నాం. కనుక నేను వర్కౌట్తో పాటు రోజుకి నాలుగు మైళ్ళు వాకింగ్ కూడా చేస్తున్నాను. చెప్పేది వినండి. నా కొలెస్ట్రాల్ ఇప్పుడు గత పదిహేను ఏళ్లలో కంటే చాలా తక్కువగా ఉంది. మీకు నిజం చెప్తున్నాను, నేను చేసేదేదో మీ తల మీద రుద్దాలని కాదు. చూడండి, అవును నేను అలానే ఉంటాను. అంటే నిజంగా నేనంతే. అయితే నిజాయితీగా చెప్తాను, నా వైపు చూడండి, మీకు విషయం చెప్తాను. వాకింగ్ వల్ల నాకు కలిగిన ఎనర్జీ ఎంతనో నేనే నమ్మలేకున్నాను. అంటే నాకు షాక్ తగులుతుంది వాకింగ్ వలన నాకు కలిగిన ఎనర్జీని తలుచుకుంటే. అదంతా ఈజీ కాదు. హిల్స్ చేస్తున్నాను, అది చేయడం అంత ఈజీ కాదు, కానీ నాకు ఇష్టం అది. నేను చెప్తున్నానంతే. దాంతో మీకు ఇష్టమైన చేసుకోండి. నేను మీ టీచర్ని, అందుకనే ఏం హెల్ప్ చేస్తుందని నమ్ముతానో అదే చెప్తా. ఈనాడు ప్రపంచంలో ఎంతో ఒత్తిడి ఉంది. చరిత్రలో గతంలో కంటే ఇప్పుడింకా ఎక్కువగా ఒత్తిడి రాబోతుంది. మనతో పాటు తీసుకెళ్లాల్సిన చిన్న చిన్న డివైసెస్ తెలుసా? టాయిలెట్కి కూడా ఫోన్ లేకుండా వెళ్ళాలనుకో. కమాన్, పొరపాటున టాయిలెట్లోకి ఫోన్ లేకుండా వెళ్ళి తిరిగి వెళ్ళి తెచ్చుకున్నారా కాల్ మిస్ అవుతుందని? నేను చేశాను అందుకే.
ప్రపంచం మారనే మారదు. అది అడ్డు అదుపు లేకుండా మరింత మరింత కోరుకుంటుంది. మీకు మీరు హెల్ప్ చేసుకునే విధానాల్లో ఒకటి క్రమంగా ఎక్సర్సైజ్ చేయడమే. దాంతో మీకు ఇష్టమైన చేసుకోండి, మీ ముందుంది. ఇక నంబర్ ఫైవ్, రిలాక్స్ అవడానికి టైం తీసుకుని ఆనందించే పనులు చేయటం. మీరు ఆనందించే పనులకు టైం తీసుకోండి. చిన్న చిన్న వెకేషన్స్ తీసుకోండి. ఒకవేళ అది పది నిమిషాలదైనా సరే చిన్న వెకేషన్ని తీసుకోండి. మధ్యాహ్నం ఒక కప్పు కాఫీని ఆనందించాలంటే అప్పుడు టైం తీసుకుని కూర్చుని అన్నీ పక్కన పెట్టి నిశ్శబ్దంగా ఉన్న చోటుకు వెళ్ళి ఓ కప్పు కాఫీ త్రాగండి. పెడిక్యూర్ ఇష్టమైతే నెలకోసారి షెడ్యూల్లో వేసుకోండి వెళ్ళాలి అని. అందరికీ దూరంగా వెళ్ళి చేయించుకోండి. కమాన్, మీరు మూడు వందలైనా లేదా ఐదు వందలైనా లేదా ఎంతైనా అర్హులే మీరు. <laughs> అందంగా ఉన్న వాటి వైపు చూడండి. ప్రకృతిలోకి వెళ్ళండి. వెళ్ళి అందంగా ఉన్నదాన్ని చూడ్డానికి టైంని వెచ్చించండి. సంకల్పంతో శ్వాస పీలుస్తూ రిలాక్స్ అవ్వండి. ఇప్పుడు మీకు కొంచెంగా దీన్ని ఇవ్వాలని అనుకుంటున్నా, తర్వాత కొన్ని నిమిషాలు తీసుకున్న తర్వాత ముగిస్తాను. ఈనాడు మనకు ఓవర్లోడ్ అయిన ఎంపికలతో సమస్య ఉంది. ఒత్తిడికి మరో కారణం ప్రతిదానిలోనూ ఎన్ని వెరైటీలు ఉన్నాయంటే ఎవరూ నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. <laughs> పచారీ కొట్టులో నలభై ఎనిమిది వేల ఏడు వందల యాభై ఐటెంలు ఉంటాయి. సరాసరి పచారీ కొట్టులో నలభై ఎనిమిది వేల ఏడు వందల యాభై ఐటెంలు. అంతేకాదు రెండు వందల ఇరవై ఎనిమిది రకాల కోల్డ్ సీరియల్స్, అరవై ఏడు రకాల ఓట్స్, ఇంకా ఓట్ మీల్ ప్రోడక్ట్లు, యాభై ఏడు రకాల గ్రనోలాలు, మోస్లీలు. ఈ మధ్య దాదాపు ఇరవై తొమ్మిది వేరువేరు రకాల ఎమ్ఎన్ఎమ్స్ ఉన్నాయి. మొన్నొక రాత్రి ఈ యాడ్ని టీవీలో చూసా. ఒక ఆవిడ తన భర్తను ఒక బీన్ క్యాన్ని తీసుకు తీసుకురమ్మని పంపింది. మీరు చూసారా? ఈ ఒక్క రకం బీన్స్లో పదిహేడు రకాల బ్రాండ్లు. Baked beans, baked beans barbecue సాస్తో, baked beans బేకన్తో, baked beans bacon లేకుండా. నా జీవితంలో ఎన్నడూ లేనన్ని బట్టలు ఇప్పుడు ఉన్నాయి. నా బీరువా ముందు నిల్చుని ఏం వేసుకోవాలో ఎలా తెలియకుండా ఉంటుంది. నా టీనేజ్లో నాకే సమస్య లేదు. బీరువా ఇంత పెద్దగా ఉండేది, దానిలో ఎనిమిది జతలు. సోమవారం ఎల్లో, మంగళవారం బ్లూ, బుధవారం గ్రీన్, గురువారం నాడు ఇంకేదో. నా షూస్ విషయంలో కన్ఫ్యూజన్ ఉండేది కాదు, రెండు జతలే. మూడే ఛానల్స్ ఉన్నప్పుడు టీవీలో ఏం చూడాలన్న విషయంలో కష్టమే ఉండేది కాదు. ఇప్పుడు ఐదు వందల ఛానల్స్లో నాకు చూడ్డానికంటూ ఏమీ ఉండదు. <laughs> అయితే వినండి, ఓవర్లోడ్ అయిన ఎంపికలు మీ జీవితంలో ఎంతో ఒత్తిడిని తగ్గించుకోగలరు ఒకవేళ నిర్ణయం తీసుకోవడం ఆరంభిస్తే. <laughs> మీలో కొంతమంది చాలా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంది. మీరుగా పిచ్చి వాళ్ళు అవుతూ ఉన్నారు. వెనక్కి ముందుకు వెనక్కి ముందుకు వెళ్తూ వెళ్తూ వెనక్కి ముందుకి. ఒకవేళ దేవుణ్ణి మిస్ అయితే ఏమిటంట? దేవుణ్ణి మిస్ అయితే ఏమిటి? చాలా కాలం క్రితం ఆయన ఏం చెప్పాడో చెప్తాను. నువ్వు నన్ను మిస్ అయితే నేను నిన్ను వెతుకుతాను. కమాన్, దేవునికి స్తుతులు చెప్పండి. చూడండి, మీ జీవితంలో ఒత్తిడిని తగ్గించుకోగలరని తెలుసుకోవడం మంచిది కాదా? అలాగే దేవుణ్ణి హెల్ప్ చేయమని అడిగితే మొదటి పేతురు ఐదు ఏడు ప్రకారంగా మన భారాన్ని ఆయన మీద వేయవచ్చును. ఎందుకంటే ఆయన మనల్ని చూసుకుంటాడు.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా Joyce Meyer డాట్ ఓఆర్జీని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. Joyce Meyer షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.